కదా. అప్పుడు ఎవరి ప్రేమలోని గొప్పతనం నా జీవితంలో ఏమి ఒకప్పుడు తెలియదు నాకు, ఇప్పుడు తెలుసు నాకు. కాబట్టి నాకు చింత లేదు, కలవరం లేదు. అప్పగించుకున్నా, ఏం చేసినా ఆయన్ని. ఒకటైతే నిజం, ఎలాంటి కఠినమైన అనుభవాల్లో గుండా నేను వెళ్ళినా ఒకటైతే నిజం, ఆయన నా చేతినైతే వదలడు. కఠిన శ్రమలలో సైతం నేను ఆయన సన్నిధిని కలిగి ఉన్నానని గుర్తించాను. ఇంకేం కావాలి నాకు? క్షేమకాలం అందు అందరూ హత్తుకుంటారు, క్షామకాలం అందు అడ్రస్ కూడా దొరకరు. ఎవరు దొరుకుతారు? పరిస్థితులన్నీ బాగున్నప్పుడు నేను చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, ఏ మనిషి మమత అయినా మనిషి ప్రేమైనా మనం అన్ని విధాల లైన్లో ఉన్నప్పుడు, వారికి ఉపయోగపడే పొజిషన్లో మనం ఉన్నప్పుడు అందరూ మనం లైక్ చేస్తారు. ఎవరికి కొరగాకుండా మనం మారిపోయిన నాడు అసలు ఒక్కొక్కళ్ళ రూపం అప్పుడు బయటపడిద్ది. నేను చెప్తున్నా కదా, అప్పుడు ఎవరి ప్రేమలోని గొప్పతనం ఏందో అప్పుడు బయటపడిద్ది. మనం పనికిరాని దినాన సమృద్ధి మన దగ్గర ఉందనుకో, కొంతమంది మనతో కలిసి తిరగడానికి ఇష్టపడతారు. అప్పుల పాలయ్యామనుకో తిరుగుతానికి ఇష్టపడతారా? మనం ఈ బజార్లో కనపడితే ఆ బజార్లో జంప్ అవుతారు. అవునా? మనం ఆనంద విలాసాల్లో గుండా వెళ్ళినప్పుడు అందరూ హత్తుకుంటారు. కానీ పరిస్థితులు తారుమారైనాడు ఎవడు కనపడ్డు. ఇది ఒప్పుకుంటారుగా? సిరి సంపదలు కలిగిన వేళ, అదిరా అది బోరధ్వని, అందరూ హత్తుకు ఉంటారు. సంపదలన్నీ తరిగిన వేళ కంటికి ఎవ్వరు కనరారు. భార్య పనికొచ్చేంత వరకు వాడుకున్నాడు ఒక భర్త. భార్యకు జబ్బు చేసిందనేసరికి వదిలిపెట్టిపోయాడు వదిలిపెట్టిపోయాడు. క్యాన్సర్ జబ్బు వచ్చింది, ఇది పనికిరాదు, సచ్చిద్ది నేడో రేపో సచ్చిద్ది, నాకెందుకు అని. ఒక బిడ్డ తల్లి నిర్దాక్షిణ్యంగా వదిలేసి వెళ్ళి. కొంతమంది భార్యలు ఉన్నారు. ఓ తమ్ముడు చెప్తున్నాడు, నాకు ఈ జబ్బు అని తెలియగానే వదిలేసిందన్నా, మరి దారుణం అన్నా అని ఏడ్చిన తమ్ముళ్ళు ఉన్నారు, ఏడ్చిన చెల్లెళ్ళు ఉన్నారు. అంటే పనికొచ్చేంత వరకే, అవి దూరం అయినందుకు ఓ ఏం అల్లాడతారో అల్లాడతారు.
గుర్తుపెట్టుకో, నీ దగ్గర ఉన్నప్పుడు, లేనప్పుడు, పనికి వచ్చినప్పుడు, పనికి రానప్పుడు, నువ్వు ఏ అనుభవాల్లో గుండా ప్రయాణం చేసినా ఎల్లప్పుడూ నీ చెయ్యి వదలకుండా నిన్ను పట్టుకొని నీతో నడిచేది నా యేసయ్య. ఖచ్చితం ఇది. తెలుసా మీకు? మొన్న పాడారుగా, శోధనలో ప్రభు సన్నిధి దొరికెను, సన్నిధి దొరికెను, వేదనలే రణ భూమిగా మారెను, భూమిగా మారెను, శోధన బాధలు జయమును గూర్చెను, జయమని పాడేదను, నా విజయము పాడేదనని పాడు. అందరూ పనికొచ్చేంత వరకు వాడతారు, పనికి రానప్పుడు పక్కన పడేస్తారు. కొద్ది రోజులే మమత చూపిస్తారు, పనికిరాని దినాన ఓ నెల రోజులు ప్రేమిస్తారేమో, కాళ్ళు చేయి పడిపోతే. ఇక తర్వాత ఉంటుంది తమిళ సినిమా. telugu వాళ్ళకి తమిళం అర్థం కాదు, అటు బతుకు అర్థం కాదు కొంత. ఆయనే ఎవరు? ఆయన. కఠినమైన అనుభవాల్లో గుండా నువ్వు పోతున్నప్పుడు కూడా ఆయన సన్నిధి నీకు దూరం కాదు, నీ చేయి పట్టుకునే ఉంటాడు ఆయన. కడలేని కడలి తీరము ఎడమాయ కడకున బ్రతుకునా, కడలేని కడలి తీరము ఎడమాయ కడకున బ్రతుకునా, గురిలేని తరుణాన వేరువగా నాదరినే నిలిచేవనా ప్రభు, గురిలేని తరుణాన వేరువగా నాదరిని నిలిచేవనా ప్రభు, నేను వెళ్ళే మార్గము
నా యేసుకే.
మీరు మిమ్మల్ని అడిగిన వాళ్ళగా చెప్పండి, ఇన్ని శోధనల్లో ఇన్ని కష్టాలలో ఉన్నావు, మళ్ళీ యేసు యేసు అంటున్నావు అంటే ఇన్ని పరిస్థితుల్లో నన్ను వదిలిపెట్టకుండా హత్తుకొని ఉంది ఆ ఒక్కడు కాబట్టి ఆయన్నే అంటున్నాను నేనని చెప్పాలి. చాలామంది పలకరించారు, సర్దుకున్నారు, ఆయన మాత్రం నన్ను వదిలిపెట్టలేదు, నీడవలె నన్ను వెంటాడుతూ కాచుకుంటున్నాడు. ఈ అనుభవం నేను ఎరుగుదును. ఎవరున్నా లేకున్నా మన అశోక్ ఉండేవాడు అంతకుముందు అక్కడ చూశారు కదా, బెడ్ మీద పండుకొని కదులుతూ ఉండేవాడు. వాడి తండ్రి ఉన్నాడు. వాడికి ఎప్పుడైతే ఆ షేక్ స్టార్ట్ అయిందో, బాడీలో కదలికలు అట్లా కదులుతూ ఉండేది స్టార్ట్ అయిందో, నాన్న ఆడ పడేసిపోయాడు. ఎప్పుడో వచ్చేవాడు.
ఇంకొంతమంది ఉన్నారు నా దగ్గర అప్పుడు. ఇప్పుడు ప్రభునందు నిద్రించారు వాళ్ళు. ఒక ఆయన ఉన్నాడు, ఆయనకి జబ్బు, అట్లా ఉండి కూడా వర్క్ చేస్తాడు. ఫ్యామిలీ ఆయన ఇచ్చేది పొందేవాళ్ళు, కానీ ఆయన పట్టించుకునేవాళ్ళు. ఆయన వచ్చి ఇక్కడే తిని ఇక్కడే బతికేవాళ్ళు. ఒక పాట కోసం తిప్పలు పడతా గదిలో కూర్చొని కుస్తీలు పట్టి పట్టి చిరాకు పుట్టి బయటకు వచ్చి కూర్చున్నా. వాళ్ళ దగ్గర కూర్చున్నా, వాళ్ళ దగ్గర కూర్చొని కాసేపు వాళ్ళకి వెళ్ళి చూసా. అప్పుడు పుట్టింది ఈ పాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య నా బ్రతుకుని వాళ్ళ బ్రతుకుని మొత్తాన్ని కలిపి ఒక్కసారి అట్లా చూపించిన చూపించినట్లుగా అనుభూతి చెంది ఆ పాట పాడుకున్న పరిశుద్ధాత్మ ప్రేరణలో. నీకు ఎంతమందికి వచ్చా పాట? నీవు లేకపోతే దేవుని సన్నిధి కూడా ఉండదు, వాళ్ళ గతి ఏంది? ఉండదు వాళ్ళ గతి ఏంది? ఈ సన్నిధి ఉండదు, వాళ్ళ గతి ఏంది? వాళ్ళకి అన్నం ఎక్కడ? వాళ్ళకి ఆశ్రయం ఎక్కడ? ఇప్పుడు ఆయనకు ముసలోళ్ళు ఉన్నారు చూడండి, పాతిక ముప్పై మంది ముసలోళ్ళు ఉంటారు చూడండి, కనిపెట్టండి. సన్నిధి వాళ్ళకి ఆశ్రయం ఇవ్వకపోతే వాళ్ళ గతి ఏంది? దేవుని కృప. ఏరి వాళ్ళు కన్న సంతానం ఏది? పిల్లలేరి, కూతుళ్ళేరి, కొడుకులేరి, కోడళ్ళేరి, అల్లుళ్ళేరి, మనవలేరి, మనవరాళ్ళేరి. ఏరి వాడు అశోక్, వాడి తండ్రి. వాడికి ఆ బలహీనత వచ్చిన తర్వాత వాడిని వదిలేసి వెళ్ళిపోయాడు. ప్రియులారా, ఇలాగా అంటే అందరు వదిలిపెట్టినా వాడికి అంత అన్నం పెట్టి వాడు ఉండటానికి అంత ఆశ్రయం ఇచ్చి దేవుడు తన సన్నిధిలో చోటిచ్చాడంటే లోకం వదిలిన ప్రభు వదలలేదు చూడండి. కన్నవాళ్ళు వదిలినా, కట్టుకున్న వాళ్ళు వదిలినా, అన్నీ పొందుకొని విసర్జించిన ప్రభు వదల్లా. పాడుతూ ఉంటాడు, పాటలు మహింపరుస్తూ ఉంటాడు. అందరూ నిశ్శబ్దంగా ఉన్న వేళ కూడా వాడు పాటలు పాడుతూ ఉంటాడు. అలా అశోకు, ఇంత పాటలు పాడుతూ ఉంటావు, నీకు అలుపు రాదా? పాడితేనే నాకు బాగుంటుంది అన్న అంటాడు. పాడితేనే నాకు బాగుంటుంది అన్న. పెద్దగా అరిసి పాడతాడు. మళ్ళా ఏదో నోటు నోటు కొనుక్కోవడం కాదు, మందిరం మొత్తం వినపడిద్ది వాడు కేకేస్తే.
అప్పుడు రెండో చరణం, విరిగిన దానిని లోకంలో ఎవ్వరు కోరుకుంటారు, విరిగిన మనసును వాడుకునే నీతో ఎవ్ వీణ్ణి కూడా వాడుకుంటున్నావా ప్రభువా నీ మహిమ కోసం? హీనులను దీనులను జ్ఞానులుగా శ్రీమంతులుగా మార్చగలిగిన మంచి దేవుడవు నీవే యేసయ్యా, మార్చగలిగిన మంచి దేవుడవు నీవే యేసయ్యా. నీవు లేకపోతే నా బ్రతుకే లేదయ్యా. వాళ్ళ బతుకు లేదు, నా బతుకు లేదు. నువ్వు చేరదీయపోతే నా మనసే చేదయ్యా. వదులుతాడా యేసయ్య? చేయి వదులుతాడా? ఎంతమందికి విశ్వాసం ఉంది? నేనే పరిస్థితిలో నా తండ్రి నన్ను ఆయన చేయి వదిలితే చరిత్ర లేదు ఇక మనకి. వదలడు. అందరూ వదిలినా, నమ్మిన వాళ్ళు వదిలినా, నా అనుకున్న వాళ్ళు వదిలినా ఆయన వదలడు. కాబట్టి ఇప్పుడు మరి మనసు ఎటు పెట్టుకోవాలండి? మనం మనసు ఎక్కడ పెట్టుకోవాలి? ఆయన దగ్గరే వదిలేసేయాలి. మాట చెప్పాలి, ఎన్ని శ్రమలలో ఉన్నా నేను ఆయన సన్నిధిని అనుభవిస్తున్నాను కనుక నేను ఆయనను వదలను గాక వదలను. అందరూ నన్ను చీత్కరించి చీకొట్టి నా ముఖం మీదనే నన్ను అవమానపరిచి త్రోసివేసిన నా తండ్రి నన్ను వదలలేదు. నేను ఆయన సన్నిధిని అనుభవిస్తున్నాను, అది నేను ఎరుగుదును కనుక నేను నా ప్రభువును వదలను.
నన్ను వదలలేదు, నేను ఆయన సన్నిధిని అనుభవిస్తున్నాను, అది నేను ఎరుగుదును కనుక నేను నా ప్రభువును వదలను.
కాబట్టి యేసయ్య దగ్గర ఏం పోగొట్టుకుందాం? అందరు చెప్పండి, గట్టిగా చెప్పండి. మనసు అంతే. ఇదే నిజం, ఇదే వాస్తవం. చచ్చినా బతికినా ఆయనే శాశ్వతం. ఓకేనా? రెండోది, మన మనీ పోగొట్టుకుందాం యేసయ్య కోసం. ఫస్ట్ ఏం పోగొట్టుకుందాం? ఎక్కడ పోగొట్టుకుందాం? రెండోది ఏం పోగొట్టుకుందాం? మనీ పోగొట్టుకుందాం. ప్యాకాట్లో కొంతమంది డబ్బులు పోగొట్టుకున్నారు, బెట్టింగ్లో కొంతమంది పోగొట్టుకున్నారు, ఆన్లైన్ రమ్మీ గేమ్లో కొంతమంది పోగొట్టుకున్నారు, కొంతమందిని నమ్మి అడ్డం ఉండి ఇప్పించి కొంతమంది పోగొట్టుకున్నారు. రకరకాల కారణాల చేత చాలామంది చాలా పోగొట్టుకున్నారు సొమ్ము. కానీ అవన్నీ తిరిగి రావు, వచ్చినా ఫలము లేదు. కానీ అలా పోగొట్టుకోవద్దు. మనం మనం కూడా పోగొట్టుకుందాం, కానీ మనం ఏసయ్యలో ఏసయ్య కోసం పోగొట్టుకుందాం. దేవునికి స్తోత్రం. ఏమైనా అర్థమైందా నేను చెప్పింది? ఇది ఈజీగా అర్థమైద్ది.
పోగొట్టుకుందాం యేసయ్యలో. మన సాల్మన్ అన్న నేను ఇద్దరం మాట్లాడుకుంటున్నప్పుడు ఆయన చౌరస్తాలో ప్రేయర్ స్టార్ట్ చేశాడు. దాని కిరాయే నెలకి యాభై ఐదు నుంచి అరవై ఐదు వేలు దాకా అవుతుంది. ఇతర ఖర్చులు కిరాయి కలిపి పెచ్చి అయిద్ది, డెబ్బై వేలు దాకా అయిద్ది. ప్రతి వారం కొంత అప్పు మిగులుతుంది. ఆయన అన్న మాట ఏంటో తెలుసా? ఈ మాట అన్నాడు, పేకాట్లో డబ్బులు పోగొట్టుకుంటారు, బెట్టింగ్లో పోగొట్టుకుంటారు, నేను యేసయ్య కోసం పోగొట్టుకుంటున్నా, పర్వాలేదు, అంతా పో, ఇంకా నా దగ్గర ఏమైనా ఉంటే పోగొట్టుకుంటా, ఇంకా అవకాశం ఉంటే తీసుకొచ్చి పెడతా. అయితే ఒక్కటి నిజం, మనం ఎంత పోగొట్టుకున్నామో యేసు యేసులో ఎంత పోగొట్టుకున్నామో మన మనీని, దానికి రెట్టింపు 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 మన కోసం ఆయన భద్రపరిచే ఉంచుతాడు.
ఆయన భద్రపరిచే ఉంచుతాడు.
యేసులో మనం పోగొట్టుకున్న మనీ కూడా నిష్ఫలం కాదు, నిష్ప్రయోజనంగా తప్పకుండా భద్రపరచబడిద్ది.
యేసులో మనం పోగొట్టుకున్న మనీ కూడా నిష్ఫలం కాదు, నిష్ప్రయోజనంగా తప్పకుండా భద్రపరచబడింది.
ఆయనే చెప్పాడు, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెట తుప్పును తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగిలెదరు. అయితే పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి. పరలోకమందు ధనం ఎప్పుడు ఏర్పడుతుంది? భూలోకంలో ఆయన నిమిత్తం మనం కోల్పోయినప్పుడు, ఆయన ప్రేమ కోసం, ఆయన మంచితనం కోసం, ఆయన మహిమ కోసం, ఆయన రాజ్య విస్తరణ కోసం, ఆత్మల రక్షణ కోసం, ప్రభు మహిమ కోసం మనం పోగొట్టుకున్నప్పుడు మనం కోల్పోయిన ధనం ఇహమందును పరమందును కూడా మనకు దొరుకుతుంది. ఇహమందు దొరకపోయినా పర్వాలేదు, నిత్యత్వంలో మాత్రం నిశ్చయంగా దొరుకుతుంది. మళ్ళీ దొరకాలని మనం పోగొట్టుకోవద్దు. యేసయ్యలో మనం ఎంత పెట్టుబడి పెడితే అంత డబల్ వస్తుంది సార్ మనకని. బిజినెస్ మైండ్తో ఆలోచించొద్దు. ఇక అది మళ్ళీ రాని రాకపోని నాకు అనవసరం, ఇదిగో నేను పోగొట్టుకోవడానికి ఇష్టపడుతున్న ప్రభు నీ కోసం. ఓకేనా? మొదటిది మొట్టమొదటిది ఏంటి? పెద్దగా చెప్పండి. పోగొట్టుకుందామా? ఎక్కడ? మనుషుల దగ్గర, కొడుకుల దగ్గర, కూతుళ్ళ దగ్గర, యేసయ్య దగ్గర. రెండోది ఏం పోగొట్టుకుందాం? మనీ. మా ప్రాసమే చెబుతా, దేవునికి స్తోత్రం. అంటే ప్రాసల ప్రసంగాలంటే నేను చేయలే సహజంగా, ఈరోజు ఎందుకు వచ్చింది చెప్తున్నాను అన్నమాట. మన మనస్సును యేసయ్య దగ్గర పోగొట్టుకుందాం, మన మనీని యేసులో పోగొట్టుకుందాం. నీ ఆహారమును నీళ్ల మీద వేయుము, ఏడుగురికి ఎనమండుగురికి భాగం పంచిపెట్టుము, కొన్ని దినములైన తర్వాత మరలా అది నీకు కనబడును అన్నాడు.